జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు బీహార్కి సంబంధించినటువంటి ఎన్నికల గురించి మాట్లాడుకుందాం. బీహార్లో డబల్ ఇంజన్ సర్కార్ వచ్చిందా, ఇంజన్ లేని సర్కార్ వచ్చిందా చూద్దాం మనం ఒకసారి. అక్కడ ఏమంటున్నారు ఇప్పుడు? నితీష్ కుమార్ బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేస్తే అక్కడ ఒక ఇంజన్ సర్కార్ అవుతుంది. కేంద్రంలో ఆల్రెడీ ఒక ఇంజన్ ఉంది, డబల్ ఇంజన్ అవుతుంది. కాబట్టి డబల్ ఇంజన్ ఉంటే బాగా లాక్కెళ్తుంది అనేటువంటిది బీజేపీ వాళ్ళది. మరి డబల్ ఇంజన్లో ఇంకో ఈ నితీష్ కుమార్ ఇంజన్ ఉందా పోయిందా అనేటువంటిది చర్చించుకుందాం ఇప్పుడు ఎలక్షన్ ఒక్కసారి చూద్దాం. రైట్, ఇక్కడ ఒక్కసారి మనం మొత్తం మాట్లాడుకొని చేద్దాం. ఏది మొత్తం ఒకసారి చూడొచ్చు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది మొత్తం, ఇది ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి మొత్తం మీకు చూపిస్తున్నా. Electors as on twenty fourth June two thousand twenty five మొత్తం ఓటర్లు ఎంతమంది? ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఓటర్లు బీహార్కి సంబంధించి. Total electors removed from the draft list అరవై ఐదు లక్షల మందిని తీసేసిర్రు. Election in draft list on first August two thousand twenty five ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారట. వాళ్ళని తీసేస్తే ineligible electors removed from the draft list మూడు పాయింట్ ఆరు ఆరు లక్షలు. ఒక్కసారి మనం దీన్ని పూర్తి స్థాయిలో తెలుగులో చూసుకుంటే ఇగో బీహార్లో మొత్తము ఏడు పాయింట్ నాలుగు రెండు అంటే ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది బీహార్లో ఓట్లు ఉన్నాయి. పోలైన ఓట్లు ఎన్ని? ఏడు కోట్ల నలభై ఐదు లక్షల ఓట్లు పోలైనాయట. అసలు ఉన్నదానికంటే ఎక్కువ పో మామూలుగా ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది పోలు కావడమే గగనం. ఎందుకంటే దాంట్లో కొంతమంది చనిపోయి ఉంటారు, లేకపోతే వివిధ కారణాల వల్ల ఓటేయకుండా ఉంటారు. ఆ ఏడు కోట్ల నలభై రెండు లక్షల మందిలోనే తగ్గాలి, ఇంకా ఓ లక్ష రెండు లక్షలు తగ్గాలి. కానీ మూడు కోట్లు ఎక్కువ ఎట్లా వచ్చారు అంటే జనాభా కంటే ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఈసీఐ ప్రకారం పోలైన ఓట్ల శాతం అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం. ఈ లెక్కలు చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ ఓట్ల చోరీ జరిగింది అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ అట్లాగే మహాగఠబంధన్ అందరు కూడా ఆరోపిస్తున్నారు. చూద్దాం మనం ఇంకా ఏదది ఇక్కడ ఇగో మరి బీహార్లో ప్రధానంగా ఎట్లా ఓడిపోయింది మహాగఠబంధన్ అని చూస్తే కొంత వాళ్ళ సీట్ల పంపకాలు ఆలస్యమైనాయి.
సీట్ల పంపకాలు ఆలస్యమై ఆ ఆలస్యం ఆ ఎన్నికల మీద పడింది. బీజేపీ ఏమో చాలా స్ట్రాటజీగా, చాలా చాకచక్యంగా ముందే ఎవరు అభ్యర్థి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, అంటే బీజేపీ పక్షాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఏ సీట్లని పంచేసుకున్నారు, వాళ్ళు ప్రచారంకి వెళ్ళిపోయారు. ఇక ఈ కాంగ్రెస్, ఈ తేజస్వి వీళ్ళంతా కూడా సీట్లు పంచుకోవడానికి లేట్ అయింది. పంచుకొని లేట్ అయ్యి లేటుగా ప్రచారానికి పోయారు. ఇది ఒక కారణం. రెండవది, జనసూరజ్ పార్టీ జేఎస్పీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసినటువంటి Prashant Kishor party J S P Jan Suraaj party. ఆ జనసూరజ్ పార్టీ ఎన్ని సీట్లు ఉన్నాయో బీహార్లో అన్ని సీట్లలో పోటీ చేసింది. పోటీ చేసి మరి ఏమన్నా గెలిచిందంటే ఒక్కటి కూడా గెలవలే, ఒక్కటి కూడా గెలవలే. ఆయన పోటీ చేయడం వల్ల ఎవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది అన్నట్టు చూసినప్పుడు బీజేపీకి లాభం జరిగింది, ఈ మహాగఠబంధన్కు నష్టం జరిగింది. ఆయన చీల్చిన ఓట్లన్నీ కూడా ఈ మహాగఠబంధన్ నుంచే ఓట్లను చీల్చిరు. మహాగఠబంధన్ ఓట్లే చీలినాయి. తద్వారా బీజేపీ వాళ్ళు గెలిచిర్రు, బీజేపీ వాళ్ళు గెలిచిర్రు. మరి ఇక్కడ జనసూరజ్ పార్టీ ఒకవేళ ఇన్ని పోటీ చేయకుండా మహాగఠబంధన్తో కలిసి వస్తే బీజేపీ అధికారంలోకి రాకుండా మహాగఠబంధనే అధికారంలోకి వచ్చేది అక్కడ. ఎందుకు మరి దరిదాపు మహాగఠబంధన్ ఓట్ల శాతం మనము రైట్ ఓట్ల శాతం సంబంధించి మనం ఒక్కసారి చూస్తే మొత్తం మీద ఓటు చోరీ జరిగింది అనేటువంటిది అక్కడ తెలుస్తుంది. ఈ ఓటు చోరీ ఎట్లా జరిగింది, ఏంది, పర్సంటేజ్ ఎంత వచ్చిందని చూస్తే ఒకసారి ఆర్జేడీకి వచ్చిన పర్సంటేజ్ చూద్దాం మనం. ఆర్జేడీకి ఎంత వచ్చింది ఈ ఓట్ల శాతం చూస్తే మొత్తం మీద జనసూరజ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ కిషోర్, ఆయన ఓట్లు చీల్చడం ద్వారా బీజేపీ గెలిచింది. బీ అక్కడ ఉండేటువంటి మహాగఠబంధన్ ఓడిపోయింది. అంటే స్వల్ప ఓట్లతో రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేల ఓట్లతో ఈయన చీల్చిన ఓట్లతో బీజేపీ బయటపడ్డది. మొత్తం మీద ఓట్ల శాతం ఏంటంటే ఆర్జేడీకి చూస చూడొచ్చు మనం. ఆర్జేడీ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం ఇరవై రెండు పాయింట్ ఎనిమిది రెండు శాతం, మొత్తం ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి. నెక్స్ట్ బీజేపీకి వచ్చిన ఓట్ల శాతం వచ్చేసి ఇరవై పాయింట్ యాభై ఐదు ఎనిమిది శాతం, సారీ ఐదు ఎనిమిది శాతం. చూడొచ్చు మనం. ఆర్జేడీ కంటే బీజేపీకే ఓట్ల శాతం తక్కువ వచ్చింది. సీట్లు ఎక్కువ వచ్చినప్పటికీ తొంభై ఒక్క సీట్లు బీజేపీకి వచ్చినాయి, ఆర్జేడీకి ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి. అంటే సీట్లు తక్కువ వచ్చి ఓట్ల శాతం ఎక్కువ వచ్చింది, సీట్లు ఎక్కువ వచ్చి ఓట్ల శాతం తక్కువ వచ్చింది. ఇది ఎట్లా పాసిబిలిటీ అయింది అంటే నిజంగా ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేటువంటిది మనం చూడొచ్చు.
దాదాపు డెబ్బై ఐదు లక్షల ఓట్లను తీసేసారు. అవి ఆర్జేడీకి సంబంధించిన ఓట్లే అనేటువంటిది మహాగఠబంధన్ ప్రధానంగా ఆరోపిస్తున్నది. రైట్, ఇక్కడ జేడియు జేడియు ఇక పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్ల షేరింగ్ వచ్చింది. దీనికి వచ్చిన సీట్లు ఎన్ని? ఎనభై నాలుగు సీట్లు వచ్చినాయి. అంటే బీజేపీ కంటే తక్కువ వచ్చినాయి నితీష్ కుమార్కి. నితీష్ కుమారే పెద్ద పార్టీ ఉండాలి, కానీ బీజేపీ కంటే తక్కువ సీట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ పార్టీ ఘోరాతి ఘోరంగా పోయింది. ఓట్ల శాతం జీరో పాయింట్ ఎయిట్ పాయింట్ ఏడు నాలుగు శాతం. ఎన్ని సీట్లు వచ్చినాయి? ఐదు సీట్లు వచ్చినాయి. రైట్, ఇక ఎల్జేపి ఓట్ల శాతం ఎంత? నాలుగు పాయింట్ సున్నా పాయింట్ నాలుగు సున్నా నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం. ఇరవై సీట్లు వచ్చినాయి ఎల్జేపీకి. తర్వాత మొత్తం మీద అదర్స్ అందరు కలిపి ఇరవై నాలుగు శాతం వచ్చినాయి. అందులో పద్దెనిమిది, సిపిఐఎంఎల్ నాలుగు సీట్లు ఏమో వచ్చినట్టున్నాయి, మూడో నాలుగో, సిపిఐఎం ఒకటి, ఇట్లా అన్ని సీట్లు వచ్చినాయి. మొత్తం మీద ఇక్కడ ఓట్ల శాతం తీసుకున్నప్పుడు ఆర్జేడీకే ఎక్కువ ఓట్ల శాతం ఉంది, కానీ తక్కువ సీట్లు వచ్చినాయి. ఆర్జేడీ కంటే నాలుగు శాతం, దాదాపు నాలుగు ఐదు శాతం జేడీయూ నితీష్ కుమార్ తక్కువగా ఉన్నాడు, ఎనభై నాలుగు సీట్లు వచ్చినాయి. ఈ ఆర్జేడీ కంటే బీజేపీకి తక్కువ ఓట్ల శాతం ఉంది, అయినా తొంభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఇది ఎట్లా సాధ్యమైంది అనేది చూస్తే ఓడిపోయిన శాతం తక్కువ, మొత్తం మీద ఈవీఎంలలో ఏదో ఒక జరిగింది అనేటువంటిది మహాగఠబంధన్ చూస్తుంది. అయితే ఇక్కడ మనం ఇంకోటి ప్రధానంగా చూడొచ్చు, దీన్ని క్లోజ్ చేద్దాం. ఇంకా ప్రధానంగా ఇక్కడ ఒకటి చూడొచ్చు, ఏంది మరి బీహార్లో ఏం జరగబోతుంది ఒక్కసారి మీకు చెప్తా. రైట్, బీహార్లో ఇప్పుడు ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీ ఏది? BJP party. ఎన్ని సీట్లు వచ్చినాయి? తొంభై ఒకటి వచ్చినాయి. తర్వాత జేడీయూ నితీష్ కుమార్ జేడీయూ ఎన్ని సీట్లు వచ్చినాయి? ఎనభై నాలుగు. మొత్తం ఐదు పదిహేడు సీట్లు, నూట డెబ్బై ఐదు మొత్తం మీద బీజేపీ మిత్రపక్షాలు అవి కలిపి వేరే వచ్చినాడు. రైట్, ఇక్కడ ఏం జరగబోతుంది అంటే జేడీయూ నితీష్ కుమార్ ఈయనే ముఖ్యమంత్రి. మరి ముఖ్యమంత్రి ఈయనకే ఇస్తారా, లేదు లేదు మేము బీజేపీ సీట్లు ఎక్కువ ఉన్నాయని బీజేపీలోకి ఇస్తారా అనేటువంటిది క్వశ్చన్ మార్కు. ఒకవేళ నితీష్ కుమార్నే మళ్ళా సీఎంగా చేస్తే ఆరు నెలల నుండి వన్ ఇయర్ లోపు ఈయన దించేస్తారు. ఇక అవిశ్వాసం పెట్టో లేకపోతే జేడీలోకి వెళ్ళి ఒక పది ఇరవై మంది ఎమ్మెల్యేలను గుంజి నితీష్ కుమార్ పని సున్నా చేసి, ఎట్లయితే మహారాష్ట్రలో ఒక ఏక్నాథ్ షిండేని ఎట్లయితే సృష్టించిర్రో ఈ జేడీలో కూడా ఇంకొక ఏక్నాథ్ షిండేని సృష్టించి అందులో ఉండేటువంటి ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చి బీజేపీలో కలుపుకుంటారు. రాసి పెట్టుకోరు. ఇది జేడీయూను తొక్కేస్తారు మొత్తం మీద. J D U smash, J D U Nitish Kumar పని అవుట్. సంవత్సరం ఆరు నెలల లోపు నితీష్ కుమార్ పని అవుట్. అప్పుడు బీజేపీ నుండి ఒక ఒక అభ్యర్థిని సీఎం క్యాండిడేట్గా ప్రకటిస్తారు. అప్పుడు సచ్చుకుంటూ నితీష్ కుమార్ సపోర్ట్ చేయాలి, లేకపోతే నీ మీద కేసులు, నీ కథ, నీ కార్ఖానా, నువ్వేం చేసినావు అన్నీ బయట వేస్తామంటారు. అప్పుడు ఉప ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అయ్యి సీఎం బీజేపీలో అవుతారు. ఇది బీజేపీ స్ట్రాటజీ. ఎందుకు మరి బీజేపీ ఏమన్నా ఎక్కడైనా నిజాయితీగా గెలిచి అధికారంలోకి వచ్చిందంటే ఎక్కడ లేదు. మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే, గోవాలో గట్లనే వచ్చిర్రు, ఎక్కడ చూసినా కూడా త్రిపురలో అదే. మొత్తం మీద ఎక్కడ ఏం జరిగినా కూడా వాళ్ళు ఇంకో పార్టీలో ఏదో ఒకటి డిస్టర్బ్ చేసి ఆ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలను ఇలా గుంజుకొని వీళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. వీళ్ళు డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యేది అంత లేదు ఈడ, ఎక్కడ కూడా అంతే. సో ఇక్కడ మనం ఒకసారి చూస్తే బీజేపీ తొంభై ఒక్క స్థానాలు ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కారు. ఇప్పుడు నితీష్ కుమార్కి ఇచ్చి ఆరు నెలల సంవత్సరం లోపల ఈయన తీసేసి బీజేపీ ముఖ్యమంత్రి అవుతుంది.